చూడండి ఎంత బాగా తింటుందో. పుట్టగొడుగు అయితే తింటుంది. అక్కడైతే ఇంకా ఉన్నాయి లోపల, అవి తింటూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పుట్టగొడుగు. చాలా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నైట్ అయితే వర్షం పడింది ఫ్రెండ్స్. మార్నింగ్ నేను వచ్చే కొందికి, తోట దగ్గరికి వచ్చే కొందికి చాలా చాలా పెద్ద పుట్టగొడుగులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా ఆనందం అనిపించింది. ఎంత బాగా వచ్చాయంటే నేను చూసినప్పుడు అయితే నాకైతే ఏం కని చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పుట్టగొడుగు, చాలా పెద్ద పుట్టగొడుగు ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి ఎంత పెద్ద పుట్టగొడుగు. ఇవన్నీ వర్షాకాలానికి అయితే పండుతాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పుట్టగొడుగు. ఇదైతే పెద్ద పుట్టగొడుగు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్దదంటే పుట్టగొడుగు చాలా పెద్దది ఫ్రెండ్స్. చూడండి చాలా చాలా బాగుంది. మీరు చూసినట్లయితే ఒకసారి కింద చూసినట్లయితే ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే ఇది ఒక పుట్టగొడుగు. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పుట్టగొడుగు, చాలా పెద్దది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంత పెద్ద పుట్టగొడుగు అంటే చూడండి. నిన్న నేను వచ్చినప్పుడు అయితే ఇంత పెద్దదైతే లేదు ఫ్రెండ్స్, చిన్న అసలు రానే రాలేదు. నైట్ కొంచెం వర్షం పడింది అంతే. ఎంత పెద్దవైతే వచ్చేసాయంటే చాలా పెద్ద ఫ్రెండ్స్. ఒకసారి నేను పెరుకుతున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పుట్టగొడుగు, చాలా చాలా పెద్ద పుట్టగొడుగు, ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు ఒకసారి చూపిస్తాను రండి. చాలా ఉన్నాయి. ఇంత అయితే ఇంకా అయితే ఎన్ని ఎన్ని అయితే వచ్చేసాయంటే ఒక నైట్కి నైట్ ఎన్ని అయితే వచ్చేసాయి, చాలా చాలా వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడైతే ఇంకా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఇవి అయితే చిన్న చిన్న కొంచెం చిన్న చిన్న పుట్టగొడుగులు. ఇదైతే ఇది తినడానికైతే వచ్చింది ఫ్రెండ్స్ పుట్టగొడుగులు. ఇదైతే సగం తినింది చూడండి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగా ఉన్నాయంటే వర్షం పడితే ఇలా వస్తాయి ఫ్రెండ్స్ పుట్టగొడుగులు అయితే. చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయి లేదా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద పుట్టగొడుగులు, చాలా చాలా బాగున్నాయి. మీరు చూసినట్లయితే చూడండి ఎంత బాగున్నాయి, క్యూట్గా చాలా చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా తింటుందో. చాలా వరకు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అవి అయితే తింటున్నాయి, బందార బసమందులు అంటంలా అవి అయితే తింటున్నాయి. చూడండి ఎంత బాగా తింటున్నాయి అవి.
అవి అయితే తింటున్నాయి చూడండి. అవి అయితే తినేసినాయి. ఇప్పుడైతే ఇటు సైడ్ అయితే కొంచెం తినేసాయి ఫ్రెండ్స్. ఇటు సైడు ఇదైతే తినేసాయి. అవి ఆహారం అనుకుంటా. ఎంత బాగున్నాయంటే చాలా మెత్తగా దూదిలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీకు పెరికి చూ చూస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకొకటి ఉన్నా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పుట్టగొడుగులు చూడండి. ఇక్కడ అన్ని కొన్ని కొన్ని అయితే తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి కొన్ని కొన్ని తింటున్నాయి. పాపం వీటికి ఆహారం వచ్చి ఇవేనేమో అనుకుంటా. వర్షం పడినప్పుడు చాలా బాగా తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని పుట్టగొడుగులు చాలా బాగున్నాయి చూడండి, ఎంత తెల్లగా చాలా చాలా బాగున్నాయి. ఇంకా అయితే రెండు ఉన్నాయి, ఇవి తింటున్నాయని చెప్పి నేను పెరకట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పాపం అవి తింటాయి కాబట్టి నేను పెరకట్లేదు. చూడండి ఎంత బాగా తింటున్నాయో, అవి తింటున్నాయి కాబట్టి నేను పెరకలేదు. ఇంకా అయితే రెండు ఉన్నాయి, పాపం తిన్నలేని చెప్పి నేను పెరకట్లేదు. చాలా పెద్దవిగా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అవైతే తింటున్నాయని చెప్పి నేను పెరకట్లేదు. చూడండి ఎంత బాగా తింటుందో. పుట్టగొడుగు అయితే తింటుంది. అక్కడైతే ఇంకా ఉన్నాయి లోపల, అవి తింటూ ఉన్నాయి. చూడండి ఎంత బాగా తింటుందో. వీటికి ఆహారం వచ్చి ఇదే ఫ్రెండ్స్. చూడండి అక్కడైతే రెండు అయితే ఉన్నాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇదైతే తింటూ ఉన్నాయి పాపం తిన్నీలే. చూడండి ఎంత బాగా తింటున్నాయో. చూడండి ఫ్రెండ్స్ పుట్టగొడుగులు చాలా చాలా పెద్దవి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పుట్టగొడుగులు అంటే చాలా పెద్ద పుట్టగొడుగులు, చాలా చాలా పెద్ద ఫ్రెండ్స్ ఈ పుట్టగొడుగులు అయితే చాలా పెద్ద. మీరు చూడండి ఎంత పెద్ద పుట్టగొడుగులు అయితే. పుట్టగొడుగులు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చాయి లేదో మీ విలేజ్లో కూడా ఇలాంటి పుట్టగొడుగులు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.